Hi viewers, welcome to Universaltalkies. ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్న టాపిక్ ఏంటంటే, రామ్ పోతినేని ఆంధ్ర కింగ్ తాలూకాతో అయినా హిట్ కొడతాడా? ఈ మధ్యకాలంలో అంతకుముందు మనం రవితేజ గురించి మాట్లాడుకున్నాం. ధమాకా తర్వాత వరుసగా అతని 5 సినిమాలు డిసప్పాయింట్ చేసినాయి మా జాతర వరకు. అలాగే ఇప్పుడు రామ్ పోతినేని కూడా ఇస్మార్ట్ శంకర్ తర్వాత అతను నటించినటువంటి సినిమాలు ఏవి కూడా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. అందువల్ల ఇప్పుడు రిలీజ్ అవుతున్నటువంటి, ఈ వారం రిలీజ్ అవుతున్నటువంటి ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా మీద అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాతో అయినా మనోడు మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడా, లేకపోతే ఇది కూడా డిసప్పాయింట్ చేస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంటే ఇప్పుడు దేవదాసు, రెడీ, నేను శైలజ, ఇస్మార్ట్ శంకర్ లాంటి బ్లాక్ బస్టర్స్ అనేటువంటి రామ్ పోతినేని ఇస్మార్ట్ శంకర్ తర్వాత చేసిన సినిమాలు ఇప్పుడు 4-5 సినిమాలు చేశాడు. ఆ సినిమాలన్నీ కూడా డిసప్పాయింట్ చేసినాయి, ఇంక్లూడింగ్ పూరి జగన్నాథ్ తీసినటువంటి డబుల్ ఇస్మార్ట్, అలాగే బోయపాటి సీను తీసినటువంటి స్కంద. ఈ సినిమాలన్నీ కూడా డిసప్పాయింట్ చేసి ఉండడంతో ఇప్పుడు ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా అతనికి మళ్ళీ హీరోగా అతనికి పూర్వవైభవం అనేది మరీ పెద్ద పదం అయిపోద్దేమో కానీ మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడా లేదా అని మాత్రం పెద్ద స్థాయిలో చర్చ జరుగుతుంది. ఈ సినిమాకి మహేష్ బాబు అని అంతకుముందు నవీన్ పోలిశెట్టితోటి మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో డైరెక్టర్ అయినటువంటి మహేష్ బాబు దర్శకత్వం వహిస్తున్నాడు. అయితే నవీన్ పోలిశెట్టి సినిమాతో హిట్ కొట్టిన డైరెక్టర్స్ని పూర్తిగా ఆ సినిమా తాలూకు క్రెడిట్ ఏదైతే ఉంటుందో ఆ క్రెడిట్ని మొత్తం డైరెక్టర్కి ఇవ్వలేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు జాతిరత్నాలతో డైరెక్టర్ చాలా పెద్ద హిట్ కొట్టాడు, కానీ ఆ తర్వాత ఆశించిన స్థాయిలో అతను ఇది అవ్వలేదు. అలాగే ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ ఆ సినిమా కూడా చాలా పెద్ద విజయం సాధించింది. ఆ డైరెక్టర్ నుంచి తర్వాత వచ్చిన సినిమా పెద్దగా విజయం సాధించలేదు. కాబట్టి ఈ సినిమా కూడా ఆంధ్ర కింగ్ తాలూకా అనే సినిమా కూడా మహేష్ బాబు దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా ఏ మేరకు విజయం సాధిస్తుంది అనేది కూడా ఇప్పుడు కొంచెం చిన్న క్వశ్చన్ మార్క్ లాగా ఉంది. ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ అంటే ఇప్పుడు తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణగా విభజన జరిగి రెండు రాష్ట్రాలుగా, రెండు తెలుగు రాష్ట్రాలుగా ఉంటున్న ఈ టైంలో కేవలం ఒక రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించేలాగా, ఒక రాష్ట్రాన్ని ప్రతిబింబించేలాగా టైటిల్ ఆంధ్ర కింగ్ తాలూకా అనే టైటిల్ ఎందుకు పెట్టారనేది కూడా ఒక డిస్కషన్ జరుగుతుంది. అంటే ఇప్పుడు అంటే తెలంగాణ వాళ్ళు చూడాల్సిన అవసరం లేదని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారా ఏంటని చెప్పి. అలాగే ఇందులో ఒక సూపర్ స్టార్ కి రామ్ పోతినేని వీరాభిమానిగా ఉంటాడు, ఆ సూపర్ స్టార్ ఏమో ఉపేంద్ర అని చెప్పి కూడా మనకు తెలుస్తుంది. అంటే ఎక్కడో కన్నడలో సూపర్ స్టార్ అనేటువంటి ఉపేంద్ర ఇక్కడ అతనికి కొన్ని హిట్లు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనకి సూపర్ స్టార్ ఏం కాదు. అటువంటిది ఆ ఉపేంద్ర అనే ఒక సూపర్ స్టార్కి ఈయన సూపర్ ఫ్యాన్ లాగా ఉండడం, ఆ నేపథ్యంలో స్టోరీ నడవడం అనేది కూడా కొన్ని అనుమానాలకి, అంటే ఎందుకు ఇటువంటి అంతకుముందు మనం మిస్టర్ బచ్చన్ సినిమా చూసాం. అందులో రవితేజ అమితాబ్ బచ్చన్కి పెద్ద fan. Amitabh Bachchan India super star కావచ్చు, కానీ మన తెలుగు ఆడియన్స్కి కేవలం హిందీ సినిమాలు చూసే వాళ్ళకి మాత్రమే ఫెమిలియర్ అయినటువంటి hero Amitabh Bachchan. Of course KBC, Kaun Banega Crorepati ఇటువంటి ప్రోగ్రామ్స్ ద్వారా లేదంటే చాలా యాడ్స్ ద్వారా ఆయన అందరికీ పరిచయం ఉన్నప్పటికీ స్టార్డమ్ పరంగా ఆయనకి అంత ఇది లేదు మన తెలుగు రాష్ట్రాల్లో. అందుకే ఆ సినిమా అంటే రవితేజ అమితాబ్ బచ్చన్ ఫ్యాన్ కాకుండా ఎన్టీఆర్ ఫ్యాను లేకపోతే చిరంజీవి ఫ్యాన్ అని పెట్టుంటే ఆ సినిమా బాగా ఆడి ఉండేది అని చెప్పి ఒక వెర్షన్ మనకి అప్పట్లో వినిపించింది. సేమ్ ఇప్పుడు అదే తప్పు మహేష్ బాబు లేదంటే రామ్ పోతినేని చేస్తున్నారనే చర్చ కూడా జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఇంక కేవలం ఒక 2-3 రోజుల వ్యవధిలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది కాబట్టి ఎంతవరకు రామ్ పోతినేనికి ఈ సినిమా హిట్ అవ్వగలుగుతుంది అనేది మనం చూడాలి. అయితే ఈ సినిమా ఇప్పుడు మన ఇండియాలోనే one of the biggest production houses అయినటువంటి మైత్రి మూవీ మేకర్స్ నుంచి వస్తుంది. ఇటీవల కాలంలో మధ్య మధ్యలో 1-2 చిన్న సినిమాలు డిసప్పాయింట్ చేసినా వాళ్ళవి ఒక చాలా పెద్ద విజయాలు ఉన్నటువంటి సంస్థ అది. కాబట్టి ఈ సినిమా కూడా మైత్రి మూవీ మేకర్స్కి మరో మెమరబుల్ మూవీ అయ్యే అవకాశం ఉందనే అంచనాలు ఒకవైపు, మహేష్ బాబు ఎంతవరకు న్యాయం చేసి ఉంటాడు అనే అనుమానాలు ఒకవైపు ఉన్న పరిస్థితుల్లో వస్తున్నటువంటి ఆంధ్రా కింగ్ తాలూకా సినిమా ఆడియన్స్ని ఏ మేరకు మెప్పించగలుగుతుంది, రామ్ పోతినేనికి ఇటీవల కాలంలో వరుస విజయాలు వరుస పరాజయాలతో ముందుకెళ్తున్నటువంటి డీలా పడి ఉన్నటువంటి రామ్ పోతినేని కెరీర్కి ఈ సినిమా ఎంతవరకు హెల్ప్ అవుతుంది అనేది ఇప్పుడు అందరూ ఆసక్తికరంగా చూస్తున్నారు. ఇది ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే ఇటీవల కాలంలో వరుసగా ఆయన చాలా సినిమాల్లో యాక్ట్ చేస్తుంది. ఆ భాగ్యశ్రీ బోర్సే ఇందులో హీరోయిన్గా యాక్ట్ చేసింది. సాంగ్స్ పరంగా కానీ, ట్రైలర్ పరంగా కానీ, ప్రమోషన్స్ పరంగా కానీ అన్ని రకాలుగా ఈ సినిమా అంటే ఒక ప్రామిసింగ్ సినిమాలాగే ఉంది. ఇదేదో కొట్టేలాగా ఉంది, రామ్కి మళ్ళీ ఒక హిట్ పడేలాగా ఉంది అనిపించేలాగా వస్తున్నటువంటి ఈ సినిమా ఏ మేరకి ఫ్యాన్స్ని ఆకట్టుకుంటుందో మనం వేచి చూడాలి.